హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే రెండు ఎకరాలు అండి. ఇది మొత్తం పొలమే. ఇందులో ఒక బోర్ వస్తుంది. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అండి. ఇది విలేజ్ పక్కనే ఉంటుంది. ఇది యాదాద్రి భువనగిరి దగ్గర నుంచి అయితే మనకు ఒక ఇరవై కిలోమీటర్ వస్తుందండి యాదగిరిగుట్ట నుండి. మనకు రాజాపేట మండలం అండి. ఇది రైతు దగ్గరనే ఉంది, రెండు ఎకరాలు ఇది. ఇది నక్ష రోడ్ అండి. వెనకాల చెట్టు కనబడుతుంది కదా, ఇక్కడ ఇగో ఈ చిన్న వరి పెట్టిరు కదా, ఇక్కడ వరకు ఈ నాటేసిన వరకు మనకి మట్టి రోడ్డు ఫేసింగ్ కూడా దాదాపుగా ఒక రెండు వందల ఫీట్లు వస్తుందండి. స్క్వేర్ ఫీట్ వస్తుంది. ఇగో చిన్న యాప చెట్టు కనబడి చూడండి వెనకాల, అక్కడ వరకు వస్తుందండి. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. విలేజ్ పక్కనే ఉంటుందండి. ఓ విలేజ్ కనబడుతుంది చూడండి, ఆ మనుషులు నిలబడ్డారు కదా, అక్కడ విలేజ్ అండి. ఆ కార్ అవతల విలేజ్ ఉంది. ఇది రాజాపేట మండలం నుంచి కేవలం ఒక రెండు కిలోమీటర్ దూరంలో ఉందండి మండలానికి. రైతు దగ్గరనే ఉంది.